మరి ఇందులో మాత్రం ఏమున్నాయి మరి ఆకులు అలములు అని చెప్పినారు. సన్యాసి రూపుడైన ఆ దేవుడు అతని మాటలు విని తదాస్తు పలికి ప్రయాణము కొనసాగించెను. ఆ వైశ్యుడు కొంత దూరం ప్రయాణించెను. సత్యదేవునికి రక్షింపగలడు, ఆయన శరణు వేడినచో మన కోరికలు తీరును అని చెప్పెను. అల్లుని మాటలు విని ఆ వైశ్యుడు వెంటనే సన్యాసి దగ్గరికి పోయి భక్తితో నమస్కరించి ఫలములతో నిండి ఉండుట చూచి ఆశ్చర్యపడి దుఃఖంతో మూర్ఛపోయినారు. తిరిగి వచ్చిన తర్వాత ధనముల క్షమింపుమని పదే పదే మొక్కుచూ ఏడ్చెను. ఆ వైశ్యుని చూసి స్వామి ఏడవద్దు, నీవు నా పూజ చేయదు అని ప్రతిజ్ఞ చేసి అశ్రద్ధ చేత మరిచినావు. దుష్టబుద్ధి నా శాపం చేత నీకు కష్టాలు కలుగుచున్నవి, ఇప్పటికైనా గ్రహించితివానిను. స్వామి మాటలు విని ఆ వైశ్యుడు చేతులు జోడించి, ఓ పుండరీక నేత్ర బ్రహ్మాది దేవతలే, అతడు కోరిన వరమిచ్చి అక్కడే అదృశ్యమైపోయినాడు. ఆ వైశ్యులిద్దరు పడవ దగ్గరకు వచ్చి అది ధనములతోనూ వస్తువులతోనూ నిండి ఉండుట చూచి సత్యదేవుని దయవలన నా కోరిక తీరునని పరివారంతో కలిసి స్వామిని పూజించి తన నగరంనకు ప్రయాణము కొనసాగించెను. వైశ్యుడు తన ధనములను జాగ్రత్తగా కాపాడుచున్న అల్లుని చూచి, అల్లుడా చూచితివా మరి రత్న పురాణము చూచి నమస్కరించి, అమ్మా మన షావుకారు గారు అల్లునితోనూ బంధు మిత్రులతోనూ మన నగరంలోకి వచ్చినారని చెప్పిన దూత చెప్పిన మాట విని ఆ వైశ్యుని భార్య తాను చేయుచున్న సత్యనారాయణవ్రతము త్వరగా పూర్తి చేసి కుమార్తెతో ఇలా చిన్నది, నేను వెళ్ళుచున్నాను, మరి నీవు కూడా త్వరగా నీ తండ్రిని భర్తను చూచుటకు రమ్మనగా తల్లి మాటలు విను చూచుటకు వెళ్ళినది. అందుచేత ఆ సత్యదేవుడు కోపించి ఆ భర్తను పడవతో నీళ్ళల్లో ముంచి వేసినాడు. తీరమందున్న జనులందరూ పరమ దుఃఖంతో ఉన్న కళావతిని చూసి చాలా దుఃఖమును పొందిరు. ఉన్నట్లుండి పడవ మునిగిపోయినందుకు చాలా ఆశ్చర్యం కూడా పొందినారు. మన అల్లుడు పడవతో ఇట్లట్ల మునిగిపోయినాడు అని లీలావతి అనుచున్నది. ఇది ఏ దేవుని మాయ వల్ల జరిగినది అని పలుకుచో కుమార్తెను ఒడిలోకి తీసుకొని చాలా దుఃఖించెను. కళావతి తన భర్త అట్లు మునిగిపోయినందుకు విచారించుచో అతని పాదుకలతో పాటు సహాగమనమునకు చేటకు సిద్ధపడెను. తన కుమార్తె అవస్థ చూచి ఆ వైశ్యుడు చాలా విచారించెను. అప్పుడు ఆ వైశ్యుడు మరి ఇది అంతయో ఆ సత్యదేవుని మాయయుండిను స్వామి నన్ను అనుగ్రహించినచో నా వైభవం కొలది సత్యనారాయణతము చేసినని చెప్పుచు ఆ దేవునికి అనేక సాష్టాంగ నమస్కారం చేసినది. కానీ ప్రసాదము పుచ్చుకొనకుండా భర్తను చోదులకు వచ్చినది. అందుచేతనే ఆ భర్త కనబడకుండా పోయినాడు. ఇంటికి వెళ్ళి ప్రసాదం స్వీకరించి వచ్చినచో ఆ భర్త మరలా జీవించునని ఆకాశం నుండి వినవచ్చిన ఆ వాక్యము విని కళావతపడి తన వారందరితో కలిసి ఆ నదీ తీరమునని సత్యనారాయణము చేసి తరువాత తన ఇంటికి చేరును. ప్రతి పౌర్ణమి నాడు, ప్రతి సూర్య సంక్రమణ నాడు సత్యనారాయణము యథావిధిగా చే
సరే, వీలైతే తీసుకుంటా బయట.
కొబ్బరికాయ మంచిగా దండం పెట్టుకుని మళ్ళీ పక్క పెట్టు. ఆ అక్షంతలు తీసుకోండి అమ్మా. ఓం శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి దేవతాయై నమో నమః. మళ్ళీ అక్షంతలు తీసుకొని మంచిగా శ్రద్ధగా వినండి అమ్మా. ఎన్ని అయిపోయినాయమ్మా? ఐదు అయిపోయినాయి కదా. ఎన్ని అయిపోయినాయి? ఐదు అయిపోయినాయమ్మా.
అయిపోతాయి ఎక్కువసేపు అయితే.
అత పంచమోధ్యాయః. మునులారా, మీకు మరి యొక్క కథ వినిపించదను వినుము. పూర్వము తుంగధ్వరునే రాజు ఉండెను. అతడు ప్రజలను కన్నా బిడ్డ వలె చూచుచు ధర్మంగా పాలించుచున్నాడు. ఒకానొక్కప్పుడు వేటకు వెళ్ళి అనేక మృగములను చంపి అలసి యొక్క మారేడు చెట్టు కింద విశ్రాంతిగా యాగినాడు. ఆ ప్రక్కనే కొందరు గొల్లవారు సత్యనారాయణతము చేయుచుండగా చూచి కూడా ఆ సమీపమునకు వెళ్ళలేదు. తాను రాజుననే గర్వముతో స్వామికి కూడా నమస్కరించక నిర్లక్ష్యము చేసినాడు. వ్రతము పూర్తయిన తర్వాత ఆ గొల్లవారు ప్రసాదం తెచ్చి రాజునెదుట ఉంచి స్వీకరి స్వీకరింపమని ప్రార్థించి తిరిగి వెళ్ళి తాము కూడా ప్రసాదం స్వీకరించినారు. రాజు అహంకారముతో వారు పెట్టిన ప్రసాదం నేను స్వీకరించుట దుఃఖములు కలిగెను. సత్యదేవుని ప్రసాదం తిరస్కరించినాను కనుక ఆయన కోపం వలనే నాకు ఈ అనర్థము కలిగినది. అంచిన చోటుకు మరలా వెళ్ళి నేను ఆ వ్రతమును చేసేదని మనసులో నిశ్చయించుకొని ఆ గోపాలునున్న చోటుకి వెళ్ళాను. రాజు ఆ గొల్లవారిని చూసి మీరు చేసిన వ్రతమేమో చెప్పుమని అడిగినాడు. అప్పుడు ఓ రాజుగారు, ఇది సత్యనారాయణ వ్రతం అని చెప్పాను. అప్పుడు భక్తి శ్రద్ధలతో ఆ సత్యదేవుని వ్రతమును యథావిధిగా చేసినాడు. సత్యదేవుని అనినవారును ఎవరైనా చేయుచుండగా చూచువారైనను కథను విన్నవారైనను సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన ధన ధాన్యాది సంపదను పుత్ర పౌత్రాది సంతతిని పొంది ఇహ లోకమున సర్వ సౌఖ్యములు అనుభవించి పరమమున మోక్షమునందురు. ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో చేసినచో దరిద్రులు ధనవంతులగును, బంధింపవాడి విముక్తులగును. బయట శత్రువుల వలన కాని అంత శత్రువుల వలన కాని కామ క్రోధాదుల వలన కాని భయం పొందినవాడు ఆ భయం నుండి విముక్తులగును. చివరికి ఆనందించి సత్య లోకమును చేరును. ఇది నిశ్చయము. ఓ మునులారా, మానవులను ఇది లేదు. ఈ కలియుగమున కొందరు ఈ దేవుడిని సత్యమూర్తి అని కొందరు, సీతేశ్వరుడిని కొందరు, సత్య నారాయణుడని కొందరు, సత్య దేవుడని కొందరు పిలుచుచున్నారు. ఎవ్వరో పేరుతే పిలిచేడి ఆ దయామయుడైన సత్యదేవుడు అనేక రూపములు ధరించి భక్తుల కోరికలు తీర్చేడి వాడై కలియుగమున వ్రత రూపుడై ప్రకాశించుచున్నాడు. వ్రతము చేయనప్పుడు గాని చూచినను వ్రతకథను విన్నను సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన సర్వ పాపం నశించును అని ఆ సూత మహామునుల వారు చెప్పుచున్నారు. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాఖండే సూత శౌనక సంవాదే శ్రీ సత్యనారాయణ వ్రత కల్పే పంచమోధ్యాయః. కృష్ణాస్తాభ్యాం ఓం ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, శుద్ధాచమనీయాన్ సమర్పయామి. ఓం దేవస్య త్వా సవితురశ్వినోర్బాహుభ్యాం భూష్ణాస్తాభ్యాం మధువాదార్ధ యదే మధుక్షరం దిందవః మాద్వీరందోషధీ మధుమా నో వనస్పతిర్మధుమా గుమతదుర్యః మాద్వీర్గావో భవంతు నః. ఓం శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి దేవతాయై నమో నమః.
మనసారా స్వామిని కొలిచి హారతులీయరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకులారమ్మా, మనసారా స్వామిని కొలిచి సేవకులారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. జయ
నమస్కారం చేసుకోండి. బోలో శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామికి. పాపాత్మా పాపసంభవః త్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో శ్రీ రమా విన్నవించుకోండి. మీ గోత్రాన్ని మీ నామాలు స్వామి సమేత సత్యనారాయణ స్వామి దేవతాయై నమో నమః. అకం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళీకానారోహయామి, అశ్వానారోహయామి, గజాన్ ఆరోహయామి, సమస్త రాజోపచారాన్ సమర్పయామి, శక్తోపచారాన్ సమర్పయామి, భక్తామి. అగరబత్తులు పెట్టండి. ఓం దశాంగం గుగ్గిలోపేతం సుగంధం సుమనోహరం ఆగ్రూపమాగ్రాపయామి. దీపం చూపెట్టండి, కొట్టండి. సత్యనారాయణ స్వామి దేవతాయై నమో నమః. ఆ కొబ్బరి ముక్కలు అక్కడ పెట్టండి. నాయకస్య జేయాదిదం మంగళం. ఓం శ్రీ రమాసమేత సత్యనారాయణ స్వామి దేవతాయై నమో నమః. జై శ్రీమన్నారాయణ. ఈ ధరూర్ క్యాంపులోని శ్రీ కోదండ రామాలయంలో ప్రతి ఏడాది కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజున అత్యంత వైభవంగా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత పూజలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి కార్తీక మాసంలో మరి ఈ వ్రతాలు ఎందుకు నిర్వహిస్తారు అని అంటే, కార్తీక మాసము అనేది దామోదర ప్రీతికరము అని మనకు శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున హరిహరులకు అత్యంత ప్రీతికరమైన రోజు కాబట్టి, మరి హరి అనంటే విష్ణువు కాబట్టి, హర అనంటే మనకు శివుడు కాబట్టి, ఈ హరిహరాదులకు ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ కోదండ రామాలయంలో మనకు సత్యనారాయణ స్వామి వ్రతాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. గత ఏడాది కూడా ఇక్కడ అత్యంత వైభవంగా నిర్వహించుకున్నాము. ఈ ఏడాది కూడా చాలా భక్తులతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కోదండ రాముని ఆశీస్సులు ఈ భక్తులకు ఎల్లవేళలా ఉంటాయని జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.